హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరు బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎలా జరుగుతుందండి మీకు వర్క్? ఎలా జరుగుతుంది? నాకైతే ఫుల్ హడావిడిగా జరుగుతుందండి. అన్నీ అర్జెంట్ బ్లౌజులే అనమాట. అన్నీ కూడా ఈరోజు ఇస్తాము, అలాగే రేపు ఇచ్చేయమంటున్నారు. ఇలాగే అన్నీ కూడా అర్జెంట్ బ్లౌజులు అనమాట. అయినంత వరకు నేను ఇవ్వగలిగినవి అయితే ఒప్పుకుంటున్నానండి. సింపుల్ వర్క్ అయితే పర్లేదు, అర్జెంట్ అయినా కూడా సింపుల్ వర్క్ అయితే ఓకే. ఒక రెండు రోజుల టైంలో సింపుల్ వర్క్లు అయితే ఒప్పుకుంటున్నాను. హెవీ అయితే మాత్రం తీసుకోవట్లేదండి. అయితే వీళ్ళకైతే అంటే పెళ్లి కూతురుదే అనమాట ఈ బ్లౌజు. వీళ్ళకైతే ఒక రెండు అయితే సింపుల్ వర్కులు చేయమన్నారు, ఒకటైతే హెవీ డిజైన్ చేయమన్నారు. అంటే ముఖ్యమైన శారీకి, పెళ్లి కూతురుదే ముఖ్యమైన శారీకి మాత్రం కొద్దిగా హెవీగా చేయమని చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నారు. ఇంకా దీనికైతే అయినంత వరకు కొద్దిగా హెవీగా అయితే చేస్తున్నానండి. శారీస్ అయితే మొత్తం ఇచ్చేసాను నేను థ్రెడ్ సెలెక్షన్ చేసుకుని. ఇదైతే మిర్రర్ డిజైన్ అండి. అయితే నేను మిర్రర్స్ ఆపేసి పెళ్లి కూతురు కోసం స్పెషల్గా చేస్తున్నానండి. మిర్రర్స్ ఆపేసి కుందన్స్ ఫిక్స్ చేసేలాగా, మిర్రర్ ప్లేస్లో కుందన్స్ పెట్టేలాగా ఈ డిజైన్ అయితే వేస్తున్నానండి. అయితే మిర్రర్ అయితే ఎంత లుక్ అయితే తీసుకురాలేమండి. అయితే కొద్దిగా చూడడానికి గ్రాండ్గా ఉండాలి అన్నారు. అయితే ఇంకా ఈ హ్యాండ్ మీద మాత్రం ఇలా కుందన్స్ వచ్చేలాగా మొత్తం లైన్స్ ఉన్నాయన్నమాట. ఈ లైన్స్కి అన్నిటికీ కూడా మిర్రర్స్ అయితే ఇంకా నేను కుందన్స్ వచ్చేలాగా వర్క్ అయితే వేస్తున్నానండి. చూసారా, ఫినిషింగ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ ఇస్తామండి. అయితే నేను ఒకే దగ్గర ఉంటాను కాబట్టి ఇంకా చూసుకుంటా అయితే వర్క్ చేస్తానన్నమాట. ఎటువంటి శబ్దం మారినా కూడా నేను దగ్గరే ఉంటాను కాబట్టి గబుక్కున మిషన్ ఆపేసేసి ఏం తక్కువైందా అని చూస్తూ ఉంటాను. ఒకవేళ కింద ఇరుక్కుపోయినా కూడా మనకి శబ్దం వింటేనే అర్థమైపోద్ది కదా. ఇంకా గబుక్కుని మిషన్ ఆపుకుని అయితే జాగ్రత్తగా అయితే వర్క్ అయితే చేస్తానండి. ఓకేనా? ఇదైతే నిన్నటి వీడియో అండి. నిన్న ఆదివారం కదా, మా ఊర్లో గంగానమ్మ తల్లికైతే చలినైద్యం అలాగే వేడి నైద్యం అయితే పెట్టుకున్నాం అనమాట. చలినైద్యం ఇంకా ఒక రెండు రోజుల ముందైతే పెట్టారు కొంతమంది. ఇంకా నాకైతే వీలు పడలేదండి, అప్పుడు పెట్టడం అయితే వీలు పడలేదు. ఇంకా నేను రెండు కూడా ఒకే రోజు పెట్టుకున్నాను. ఇప్పుడైతే కాస్త పెందరాడి ఎనిమిదింటికి అయితే చలినైద్యం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత చాలా హడావిడి అయిపోయిందండి, అస్సలు చాలా హడావిడి అయిపోయిందనమాట. ఇంకా కొద్ది కొద్దిగా దేవుడి కాడికి మాత్రం కొద్ది కొద్దిగా అయితే ఇంకా గారెలు అలాగే గట్టి బూరెలు చేసి ఇంకా అమ్మవారికి పెట్టుకోవాలంట పిల్లలు, అలాగే పాడి పంటలు గొడ్డు గోద ఉన్నవాళ్ళు అయితే ఖచ్చితంగా అమ్మవారికి పెట్టుకోవాలని చెప్పి చెప్తా ఉండేవాళ్ళు పూర్వీకులు. గంగానమ్మ తల్లిని అయితే నిర్లక్ష్యం చేయకూడదంట. ఇక్కడైతే మా పిల్లలైతే వీడియో అయితే సరిగా తీయట్లేదు, నేను చెప్తున్నాను ఇలాగ పెట్టి ఇలా తీయాలి అని చెప్తున్నాను. ఇంకా అలాగైతే తీస్తున్నాడు బాబు, తీస్తున్నాడు. ఓకే అండి. ఇంకా ఈరో ఇదైతే నిన్నటి వీడియో అనమాట. ఇంకా నాకైతే వర్క్ అయితే హడావిడిగా జరుగుతూ ఉంది. చాలా అలసిపోతున్నానండి వర్క్ చేసుకుంటానే నేను. ఇంకా ఇలాంటివి కూడా వదిలిపెట్టకూడదంట చెప్తూ ఉంటారు పెద్దోళ్ళు, నిర్లక్ష్యం చేయకూడదు గంగానమ్మది కానీ అలాగే మన ఇంటి దేవరిని కానీ నిర్లక్ష్యం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఇంకా నేను ఇంకా అయినంత వరకు వర్క్ చూసుకుంటానే ఇవి కూడా సింపుల్గా చేయడానికి చూస్తాను. చల్లనైద్యం పంపించేశాను. ఇంకా ఆ తర్వాత అయితే వేడి నైద్యం అయితే పెడుతున్నాను. వేడి నైద్యం అంటే పప్పు, అన్నం, అలాగే ఇంకా గారి, బూరి అంతే కదా. అలాగే చేసుకుని ఇంకా మధ్యలో అయితే ఒక దీపారాధన చేసుకున్నాను. పిండి, బెల్లం, పాలు కలిపి పిండితో కొద్దిగా నెయ్యి వేసి దీపారాధన అయితే చేశాను. ఇంకా అయినంత వరకు అమ్మవారికి అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఈ శ్రావణ మాసంలో చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా అయిపోయినాయి. వరలక్ష్మి వ్రతం కూడా చేసుకున్నానండి, మొన్న శుక్రవారం చేసుకున్నాను. నేను మీకు వీడియోలో చూపించలేదు కదా. ఎక్కడండి అంత హడావిడి అయిపోతుంది అనమాట. మీకు వీడియో పెట్టడానికి కూడా అస్సలు టైం ఉండట్లేదు. కానీ ఇంకా నేనే టైం చూసుకుని పెడతా ఉన్నాను. వీడియో తీయమంటే ఈ పిల్లల్ని అక్కడ చూపించా, ఇక్కడ చూపించా, ఇక్కడ చూపించా, అక్కడ చూపించా, సరిగా తీయట్లేదు. ఇంకా మేము వీడియో తీస్తే నీకు నచ్చదు, నువ్వు పేర్లు పెడతావు అని చెప్తా ఉంటున్నారు. ఇక్కడైతే మాత్రం నేను ఇదిగో ఇక్కడ ఈ హ్యాండ్కి అయితే ఇది పెళ్లి కూతురుదంట. ఇంకా ఇది అయితే నేనే నేనే చూపించానండి. ఇలా ఈ డిజైన్ చేయించుకోండి, ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది, కొత్తగా వచ్చింది, చేయించుకోండి అని చెప్పి ఈ డిజైన్ అయితే చూపించాను కస్టమర్కి. చెప్పానమాట దీనికి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, అలాగే మగ్గం లుక్ వస్తుంది, ఒకసారి నా మాట విని ఈ డిజైన్ వేయించుకోండి అని చెప్పాను. చూసారు ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇవి హ్యాండ్స్, హ్యాండ్స్కి నేను బీడ్స్ కూడా స్టిచ్ చేశాను. అలాగే ఇది neck, back neck, front neck. Okay అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.